అన్న bjp అభ్యర్థిగా bjp తరపున ఓటు అడుగుతుండు. కానీ నేను bjp అభ్యర్థి అయినా etelarajender కు ఓటు నేను కోరుతున్నా, నేను bjp కాదు. ఇక్కడ ఈ విషయాన్ని మీరు గ్రహించండి. నేను bjp కాదు, కానీ బీజేపీకి ఓటేయమంటున్నా. నేను bjp కాదు, నేను అన్నకు ఓటేయమంటున్నా. నా కోసం కూడా రాలే. అయితే మీ ఓటు అడిగే హక్కు నాకుందా? మీ ఓటు పొందే హక్కు అన్నకున్నదంటే ఆ ఇద్దరితో పోల్చుకుంటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ నిలబెట్టిన అభ్యర్థులతో పోల్చుకుంటే 100కు 1000% ఓటు అడిగే హక్కు నాకున్నది, ఓటు పొందే హక్కు ఆయన అన్న కూడా ఉన్నది. అది వాస్తవమా కాదా బేరీ చేసుకోవడానికి మీ దగ్గరున్న పథకాలకు వేదిక మీద ఉన్న అన్నకు ఎలాంటి సంబంధం ఉందో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అన్న bjp అభ్యర్థిగా bjp తరపున ఓటు అడుగుతుండు. కానీ నేను bjp అభ్యర్థి అయినా etelarajender కు ఓటు నేను కోరుతున్నా, నేను bjp కాదు. ఇక్కడ ఈ విషయాన్ని మీరు గ్రహించండి. నేను bjp కాదు, కానీ బీజేపీకి ఓటేయమంటున్నా. నేను bjp కాదు, నేను అన్నకు ఓటేయమంటున్నా. నా కోసం కూడా రాలే. అయితే మీ ఓటు అడిగే హక్కు నాకుందా? మీ ఓటు పొందే హక్కు అన్నకున్నదంటే ఆ ఇద్దరితో పోల్చుకుంటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ నిలబెట్టిన అభ్యర్థులతో పోల్చుకుంటే 100కు 1000% ఓటు అడిగే హక్కు నాకున్నది, ఓటు పొందే హక్కు ఆయన అన్న కూడా ఉన్నది. అది వాస్తవమా కాదా బేరీ చేసుకోవడానికి మీ దగ్గరున్న పథకాలకు వేదిక మీద ఉన్న అన్నకు ఎలాంటి సంబంధం ఉందో చెప్పడానికి ప్రయత్నం చేస్తా.